ఆపరేషన్ సిందూర్తో దాయాదిని కోలుకోలేని దెబ్బతీసిన భారత్, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను ఏకాకిని చేసేందుకు ప్రపంచ దేశాల మద్దతు కూడగొట్టే వ్యూహాలను ముమ్మరం చేసింది. పాకిస్తాన్ యుద్ధకాంక్షతో మన దేశంలోని సామాన్య పౌరులపై కాల్పులకు తెగబడిన భారత్ మాత్రం ఉగ్రస్థావరాలు, ఉగ్రవాదుల లక్ష్యంగానే ఆపరేషన్ సిందూర్ను విజయవంతంగా చేపట్టింది. ఇప్పుడు ఇదే విషయాన్ని ప్రపంచ దేశాలకు వివరించడం ద్వారా పాకిస్తాన్పై మరింత ఒత్తిడి పెంచేందుకు భారత్ సిద్ధమైంది. మరిన్ని వివరాలు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నందుకు పాక్పై తీసుకుంటున్న దౌత్య చర్యల్లో భాగంగా విదేశాలకు భారత ప్రతినిధి బృందాలను పంపేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. పాక్ ఉగ్ర కుట్రలను ప్రపంచ దేశాలకు వివరించడం కోసం 7 అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది. ఆ ప్రతినిధుల బృందాలకు నాయకత్వం వహించేందుకు 7 ఎంపీల పేర్లను తాజాగా ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించిన టీం లీడర్ల జాబితాలో కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకుడు శశి థరూర్తో పాటు బీజేపీ నుంచి రవిశంకర్ ప్రసాద్, బైజయంత్ పాండా, జేడీయూ నుంచి సంజయ్ కుమార్ ఝా, డీఎంకే నుంచి కనిమొళి, ఎన్సీపీ నుంచి సుప్రియా సూలే, శివసేన నుంచి శ్రీకాంత్ షిండే తదితరులున్నారు. వీరంతా విదేశాల్లో పర్యటించే భారత బృందాలకు నాయకత్వం వహిస్తారు. ఆపరేషన్ సిందూర్లో భారత్ వ్యవహరించిన తీరు, పాక్ దురాగతాలను వివరిస్తారు. అఖిలపక్షాలకు చెందిన 7 నేతల నేతృత్వంలో ఏర్పాటు చేసిన మొత్తం 7 గ్రూపులు 10 రోజుల వ్యవధిలో 5 దేశాలకు వెళ్తాయి. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం విపక్షాలతో చర్చలు జరిపి బృంద సభ్యులను ఎంపిక చేసింది. వీరు మే 22న విదేశాలకు బయలుదేరి జూన్ మొదటి వారంలో తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఉగ్రవాద కార్యకలాపాలకు పాకిస్తాన్ ఏ విధంగా మద్దతు పలుకుతుందనే విషయాన్ని, ఆపరేషన్ సిందూర్తో ఉగ్రవాదంపై భారత్ జరిపిన పోరాటాన్ని పలు ఆధారాల ద్వారా వివిధ దేశాలకు వివరిస్తారు. 5 అంశాల అజెండాతో అఖిలపక్ష నేతలు, బృందాల విదేశీ పర్యటన సాగనుంది. ఆపరేషన్ సిందూర్ చేపట్టడానికి పాకిస్తాన్ చేసిన రెచ్చగొట్టే చర్యలను వివిధ దేశాల ప్రతినిధులకు వివరిస్తారు. పాక్ బెదిరింపులకు ధీటుగా భారత్ ఆపరేషన్ సిందూర్ను ఎలా చేపట్టిందో చెబుతారు. భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడులు జరిగితే ప్రభుత్వం తీసుకునే చర్యలపైన ఆయా దేశాలకు స్పష్టతనిస్తారు. ఆపరేషన్ సమయంలో ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుని దాడులు చేశామని, పౌరులకు ఎలాంటి హాని చేయలేదని స్పష్టతనిచ్చేలా అవసరమైన ఆధారాలతో సహా వివరిస్తారు. ఉగ్రవాదులకు సహకరించడంలో ఎన్నో ఏళ్లుగా పాకిస్తాన్ అనుసరిస్తున్న పాత్రను, దానివల్ల ప్రపంచ దేశాలకు పొంచి ఉన్న ముప్పును సైతం వివరించి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్ చేపడుతున్న చర్యల గురించి చెబుతారు. భారత ప్రభుత్వం దౌత్య చర్యలో భాగంగా అన్ని పార్టీల నేతలను భాగస్వాములను చేస్తూ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన ఈ కార్యక్రమంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. Bureau report, Doordarshan news.